సూర్యమంగళ సంస్థాపక యోగం వేళ ఈ నాలుగు రాశుల వారు తీవ్రమైన కష్టాలు. మరి ఆ రాశుల వారు ఎవరు, ఇంకా ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే సూర్యుడు జనవరి పద్నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి నూట ఎనభై డిగ్రీల వద్ద మకరంలోకి ప్రవేశించిన సమయంలో కుజుడితో కలిసి సంస్థాపక యోగంగా ఏర్పడింది. ఈ సంస్థాపక యోగం ప్రభావం కారణంగా మిథున రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపారులకి నష్టాలు రావచ్చు. ఆరోగ్యపరంగా ఉద్యోగులకి కార్యాలయంలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మీకు పనిభారం కూడా పెరగవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో కూడా కొంత ఆందోళన ఉంటుంది. అలాగే సింహరాశి వారికి ఈ సమయం చాలా సవాళ్లు ఎదురవుతాయి. అవసర ప్రయాణాలు మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. మీ కుటుంబ జీవితంలో ఒత్తిడి ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో తగాదాలు పెరిగే అవకాశం ఉంది. మీ ఆదాయం తగ్గే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. కెరీర్ పరంగా కొంత అనిశ్చితి ఏర్పడుతుంది. మీ జీవిత భాగస్వామితో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇంకా కుంభరాశి వారికి సూర్యుడు కుజుడి ప్రభావంతో ప్రతికూల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఫలితం దక్కకపోవచ్చు. దీంతో మీరు చాలా నిరాశకి గురవుతారు.